నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. పుదుచ్చేరికి చెందిన ఓ క్రైస్తవ మహిళ దళితుడినని పేర్కొంటూ రిజర్వేషన్లను డిమాండ్ చేసింది. తాను క్రిస్టియన్గా పుట్టానని, అయితే హిందూ మతాన్ని నమ్ముతానని, దళితురాలినని, అందుకే రిజర్వేషన్లు కల్పించాలని ఆ మహిళ డిమాండ్ చేసింది. ఆమె వాదనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. సుప్రీంకోర్టులో justice Pankaj Mithal, justice R Mahadevan మాట్లాడుతూ ఉద్యోగం సంపాదించడం కోసమే ఆ మహిళ దళిత హిందువునని చెప్పుకుంటోందని, అయితే సాక్ష్యాలను బట్టి ఆమె క్రిస్టియన్ అని తేలిందని అన్నారు. కేవలం డబ్బు సంపాదన కోసమే దళిత హిందువుగా పేర్కొనడం, దానిని నమ్మకపోవడం రాజ్యాంగ ద్రోహమని సుప్రీంకోర్టు పేర్కొంది. దళితుడిగా కుల ధృవీకరణ పత్రం ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. విషయం ఏమిటి? ఈ case పుదుచ్చేరికి చెందిన ఓ క్రైస్తవ మహిళకు సంబంధించింది. తాను హిందువుగా పుట్టానని, తన తల్లిదండ్రులు వల్లువన్ కులానికి చెందిన వారని సి selvarani అనే మహిళ కోర్టులో పేర్కొన్నారు. అటువంటి పరిస్థితిలో ఆమె కూడా అదే కులానికి చెందినది మరియు తన జీవితం అంతా హిందూ మతాన్ని నమ్ముతుంది. దళితుడనే కారణంతో తన విద్యాభ్యాసం అంతా పూర్తి చేశానని చెప్పారు. 2015లో ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్నట్లు selvarani అనే మహిళ తెలిపింది. ఇందులోనూ ఆమె ఉత్తీర్ణులయ్యారు. ఆమె ఉద్యోగానికి సంబంధించిన పత్రాల వెరిఫికేషన్ సమయంలో ఆమె కుల ధృవీకరణ పత్రం అడిగారు. ఆమె దానికోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ ప్రాథమిక దర్యాప్తులో ఆమె క్రైస్తవురాలని మరియు బాప్టిజం కూడా తీసుకుందని తెలిసినందున అది తిరస్కరించబడింది. దళితురాలు కాదంటూ కుల ధృవీకరణ పత్రం దరఖాస్తును తిరస్కరించడంతో selvarani మద్రాసు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలని జిల్లా యంత్రాంగాన్ని హైకోర్టు ఆదేశించింది. జిల్లా యంత్రాంగం విచారణ జరిపి దళితురాలనే వాదనను మళ్లీ తిరస్కరించింది. ఆమె హిందూ కాదు, బౌద్ధుడు లేదా సిక్కు కాదు అని ఉత్తర్వుల్లో పేర్కొంది. దీంతో selvarani సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. ఇక్కడి నుంచి దరఖాస్తు చేసుకున్న ఉద్యోగంలో ఖాళీ దొరికింది. మళ్లీ హైకోర్టును ఆశ్రయించినా ఎలాంటి ఉపశమనం లభించలేదు. దీని తర్వాత దళితురాలనే సర్టిఫికేట్ కోసం పోరాటం సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టులో ఏం జరిగింది? తాను హిందువుగా పుట్టానని, అప్పటి నుంచి హిందూ మతాన్ని నమ్ముతున్నానని selvarani సుప్రీంకోర్టులో పేర్కొన్నారు. తాను దేవాలయాలను కూడా సందర్శిస్తానని, హిందూ దేవతలను పూజిస్తానని ఆమె పేర్కొంది. తన తల్లి క్రిస్టియన్ అని, తన తండ్రి హిందువు అని పేర్కొంది. పెళ్ళయ్యాక తన తల్లి హిందువుగా మారిందని పేర్కొంది. దీంతో పాటు తన కుటుంబ సభ్యుల కుల ధృవీకరణ పత్రాలను కూడా చూపించింది. తాను 3 నెలల వయసులో ఉన్నప్పుడు బాప్టిజం తీసుకున్నానని, తద్వారా తనను క్రిస్టియన్గా మార్చలేదని ఆమె పేర్కొంది. దళితురాలైనందున రిజర్వేషన్ను సద్వినియోగం చేసుకుని మొత్తం విద్యాభ్యాసం పూర్తి చేశానని, అందుకే ఇప్పుడు ఉద్యోగంలో కూడా రిజర్వేషన్ పొందాలని సూచించారు. ఈ కేసులో కుల ధృవీకరణ పత్రం ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్న జిల్లా యంత్రాంగం selvarani దరఖాస్తు మేరకు జరిపిన విచారణలో ఆమె తండ్రి మతం మారిన క్రైస్తవుడని తేలిందని తెలిపారు. ఇది కాకుండా selvarani కూడా ఆమె పుట్టిన 3 నెలలకే క్రైస్తవ మతంలోకి బాప్టిజం పొందింది. దీనికి సంబంధించిన రికార్డు కూడా ఉంది. ఈ విషయమై గ్రామస్తుల నుంచి కూడా సమాచారం కోరారు. selvarani క్రిస్టియన్ అని, తన తల్లిదండ్రులు కూడా చర్చిలో వివాహం చేసుకున్నారని అదే గ్రామానికి చెందిన selvarani అబుత్తో చెప్పారు. ఈ విషయాన్ని selvarani గ్రామానికి చెందిన మరో నలుగురు కూడా ధృవీకరించారు. ఇలాంటి పరిస్థితుల్లో సెల్వరాణికి కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడం సరికాదన్నారు జిల్లా యంత్రాంగం. ఇరు పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు selvarani తను క్రిస్టియన్ కాదని, హిందూ మతాన్ని నమ్ముతానని వాదించినా అలా అయితే ఆమె కేవలం స్టేట్మెంట్ ఇచ్చి ఉండేది కాదని రికార్డులు చెబుతున్నాయని పేర్కొంది. ఆమె తన తండ్రి మళ్ళీ మతం మారారని, ఆమె ఆమె తల్లి కూడా మతం మారారని చెప్పలేమని కోర్టు పేర్కొంది. selvarani మరియు ఆమె కుటుంబం నిజంగా మతం మారాలని భావించి ఉంటే అలా నటించడానికి బదులు హిందూ మతంపై తమకున్న విశ్వాసాన్ని ప్రదర్శించడానికి వారు ఏదైనా నిర్దిష్టంగా చేసి ఉండాలి. selvarani తల్లి హిందూగా మారిందని భావిస్తే ఆమె తన పిల్లలకు ఎందుకు బాప్తిజం ఇచ్చారని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ కేసులో selvarani పుట్టుకతో క్రిస్టియన్ అని, ఏ కులంతోనూ ఆమెకు సంబంధం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఏది ఏమైనప్పటికీ క్రైస్తవ మతంలోకి మారినప్పుడు వ్యక్తి తన కులాన్ని కోల్పోతాడు. మత మార్పిడి గురించి కోర్టు ఇలా చెప్పింది. ఒక వ్యక్తి దాని సూత్రాలు మరియు ఆధ్యాత్మిక ఆలోచనల నుండి నిజమైన ప్రేరణ పొందినప్పుడే మరొక మతంలోకి మారతాడు. అయితే మత మార్పిడి యొక్క ఉద్దేశం రిజర్వేషన్ ప్రయోజనాలు పొందడం మాత్రమే. కానీ మరొక మతంపై నిజమైన నమ్మకం లేకపోతే దానిని అనుమతించలేము. అటువంటి ప్రయోజనం కల్పిస్తే అది రిజర్వేషన్ల లక్ష్యాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందని సుప్రీంకోర్టు పేర్కొంది. selvarani క్రిస్టియానిటీని విశ్వసిస్తున్నారని, చర్చికి క్రమం తప్పకుండా హాజరవుతూ ఈ మతాన్ని చురుకుగా పాటిస్తున్నారని ఆధారాలు స్పష్టంగా చూపిస్తున్నాయని కోర్టు పేర్కొంది. అయినప్పటికీ ఆమె హిందువునని చెప్పుకుంటున్నారని, ఉద్యోగం కోసం షెడ్యూల్డ్ కులాల సర్టిఫికేట్ కావాలని కోర్టు పేర్కొంది. ఆమెకు రిజర్వేషన్ల ప్రయోజనం కల్పిస్తే అది రాజ్యాంగాన్ని మోసం చేసినట్లేనని కోర్టు పేర్కొంది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు. నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.